వ్యవసాయం గురించి సంపు తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మేము వాటర్ పొలానికి వాడుకోవడానికి, వ్యవసాయం చేయడానికి ఈ సంపు తీసుకోవడం జరిగింది. ఈ వాటర్ ఎలా ఉత్తనే వెళ్ళిపోతున్నాయి కదా, ఇంకెందుకు దీన్ని కొంచెం చాలామంది చేపలు చేపలు వేస్తారు కదా, దానివల్ల 6 నెలలకి ఇన్కమింగ్ పెట్టుబడి మందం వస్తుంది కదా అన్నట్టు తీసుకున్నాం. తీసుకొని చేపలకని ట్రై చేసినాం. ట్రై చేసి ఇట్లా ఉంటే బాగాలే అని మళ్ళీ చుట్టూ పించింగ్ వేసుకొని వాళ్ళకి ఏంటి పోకుండా చేయకుండా పించింగ్ వేసుకొని జాలి వేసుకొని ఇలా మోటార్ పెట్టుకొని వాటర్ పొలానికి వాడుకుంటున్నాం వేస్ట్ కాకుండా. అందులో చేపలు వేసుకొని ఈ చేపల వల్ల కొద్దిగా దానికి సహాయం అవుతుంది అన్న లెక్కలో వేసుకున్నాం. వేసుకుంటే దీని గురించి మనకి ఏది తెలియదు. మధ్యవర్తులను తీసుకొని ఉంటుంటే వాళ్ళ వల్ల చాలా మోసాలు జరుగుతున్నాయి. దీనివల్ల చాలా మోసం జరగడం వల్ల చేపలు తీసుకొచ్చిన సార్ మేము 1 మంత్ అయింది. 1 మంత్ అయితే 1 మంత్ లోపల చనిపోవడం జరిగింది. చనిపోవడం జరిగితే బ్రాహ్మణులపల్లి అతను ఫోన్ కాంటాక్ట్ అయ్యి జరిగిన చేస్తే వాళ్ళు ఇది చనిపోవడం జరిగితే పసుపు ఉప్పు ఏమంటే వేసినాం. ఆ తర్వాత టానికలు పంపించిన 6,000 3,000 అయ్యే టానికలు 6,000 తీసుకున్నాను. మనకు తెలియదు కదా, ఫస్ట్ టైం తీసుకున్నాం కదా. 3,000 అయ్యేది 6,000 తీసుకుండు అతను. ఇక్కడ ఈ చేపలు తేవడం ఇట్లా నవీన్ సార్ అని ఒక ఆయన తుగ్గుడకి వెళ్ళి ఉంటుండే. ఆ సార్కి వెళ్ళి మాకు తెలియదు, ఆ సార్ కాంటాక్ట్ తెలియదు, ఏది తెలియదు. ఇక్కడ చారవాడ వెంకటే ఆయన ఉంటుండే. ఆయన తీసుకుపోతుండే. వాళ్ళకి వెళ్ళి గింత ఇప్పిస్తాం, మేము బుకింగ్ చేసుకున్నాం, ఇది కావాలి మాకంటే వాళ్ళు బుకింగ్ చేసుకున్న దాన్ని బట్టి చూసి దానివల్ల 5 రూపాయలు ఎక్కువ తీసుకోవడం జరిగింది. నవీన్ సార్ని అడిగితే మేము అంత ఇవ్వలేదు సార్, మా ఫామ్లోకి అంత బ్లాక్ మెయిల్ చేయకూడదని అని చెప్పిండు. ఆ నుంచి అయిపోయినాక గ్రోవెల్ దానా తీసుకున్నాం. గ్రోవెల్ దానా తీసుకొని ఒక 10 టన్నులు తీసుకున్నాం. టన్ను తీసుకున్నాం. టన్ను తీసుకొని ఆ టన్ను తీసుకొని ఒక సగం వాడంగానే చేప పెరుగుతలేదు, ఇట్లా చచ్చిపోతున్నాయి చేస్తున్నాం అంటే మళ్ళీ దాన కావాలనిపించినప్పుడు ఇంత రేటు చేపలకు రేటే లేదుగా, మార్కెటింగ్ లేదు. ఈ మార్కెటింగ్ లేని దానికి ఇంత పెట్టుబడి పెట్టి ఏం చేస్తాం, మళ్ళీ లాస్ అయ్యేటట్టుంది, అనవసరంగా చేసినాం కదా, ఊరికే వాటర్ వాడుకుంటే అయిపోయింది అనుకుంటే ఆ దానికి లేక ఇప్పుడు మేము మళ్ళీ ఆన్లైన్ ద్వారా జిల్లా తెలుసుకుంటే ఆల్రెడీ వీడియో చూసినా నేను కార్మేలో ఫస్టే చూసినాం. చేపలు తెచ్చినప్పుడే చూసినా పెద్ద పట్టించుకోవాలన్నమాట. ఏ మస్తు చేస్తుంటారు వీడియోలు యూట్యూబ్లో అది అని మీకు పెద్ద లైట్ తీసుకొని ఉన్నాం. అదే ప్రవీణ్ సార్కి మళ్ళీ నెంబర్ కాంటాక్ట్ అయ్యి ఈ రామచంద్రపురం వెంకటరెడ్డి అనేట ఆయన నెంబర్ తీసుకుండు. ఆయన నాకు తెలిసిన నెంబర్ కాకపోతే నేను పట్టించుకోలేదు. ఆయన మళ్ళీ నాకు వాళ్ళ కాంటాక్ట్ అయ్యి నాకు కాంటాక్ట్ చేసి, కాంటాక్ట్ చేస్తే తీసుకో సాయిబాబా అంటే నేను మళ్ళీ కాంటాక్ట్ చేసిన. కాంటాక్ట్ చేస్తే ప్రవీణ్ సార్ని కలిసినాం. Phone number sir online payment కొడితే మీకు వచ్చేస్తాం, వాడికి వచ్చి ఫీల్డ్కి వచ్చి చూసి చేపల వాటర్ చెక్ చేస్తాం, చేపలు ఎట్టున్నాయో చూసి దానికి కావాల్సిన ట్రీట్మెంట్ ఇస్తాం. అంటే మాకు ఫస్ట్ టైం సార్ ఏం తెలియదు అంటే మేము అన్నిటికీ అన్ని సహకరిస్తాం, దానా ఇస్తాం, దానికి మీకు ఏ విధంగా సహాయపడాలన్నా సహాయపడతామని చెప్పి సార్ అన్నందుకు రామంటే మళ్ళీ అక్కడికి వెళ్ళి మేడ్చల్కి వెళ్ళి ఇక్కడికి రావడం జరిగింది. వచ్చి మాకు సహకరించి అనుకూలంగా ఇచ్చి గిది గిది గిట్లా వాడండి, మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే ఫోన్ చేస్తే మీకు దేనికైనా సహకరిస్తాం అని చెప్పిండు. ఇలాంటి ఫీల్డ్ కార్మెల్ సీడ్ వాడితే సార్ వాళ్ళు వచ్చి నీకు తెలియని వాళ్ళకు తెలియపే అవకాశం ఉంటుంది. కార్మెల్ దానా రేటు చాలా తక్కువగా ఉంది, గ్రోతింగ్ ఇట్లా బాగానే ఉంటుంది. దీనివల్ల ఉపయోగమైన నష్టం అయితే లేదు.
లాభమే ఉంది, రైతులకు సేఫ్టీ. డైరెక్ట్ కాంటాక్ట్ కావాలంటే యూట్యూబ్ ఛానల్ వల్ల ప్రవీణ్ అన్న సార్ నెంబర్ ఇస్తారు. ఇక్కడ మన మాచల్ ఈ మణిపాల్ ఫిష్ అనే సార్ నెంబర్ ఇటు ఉంటుంది. ఆ సార్ కాంటాక్ట్ చేసుకుంటే వచ్చేస్తారు. నీకు దానకి ఎలాంటి ఇబ్బంది లేదు. టానిక్లు ఆయన ఇస్తారంట, ట్రీట్మెంట్ ఇస్తారు. ఒక డాక్టర్ లాగా సలహా ఇచ్చి ఈ చేపలు నీకు ఏ విధంగా ఎదగాలి, ఎన్ని రోజులలో ఎంత చేప ఎదిగేది అనేది ఇట్లా సార్ కోచింగ్ ఇచ్చి దాన పంపించడం కానీ ఏమైనా ప్రాబ్లం ఉన్నా కానీ ఫీల్డ్కి వచ్చే అవకాశం ఉంది. వచ్చిండు ఒకటేసారి మీకు ఆన్లైన్లో కాంటాక్ట్ అయినా వచ్చిండు, దాన ఇచ్చిండు, చేపలు వాటర్ గీటర్ అని చెక్ చేసిండు, చూసి చెప్పిండు గిది గిట్లుంటుందని. దీనివల్ల మేము సహకరించి జర ఆనందపడ్డాము, బయట వాళ్ళకల్లా మోసపోకుండా.